ఇదిగోండి, ఇది మొన్న చూసాము, దీన్ని అయితే వదల్లా. ఏది మామ చూపించా, ఎంత దగ్గరకు వచ్చిన ఇప్పటికి.
ఈ రోజు సేనాన్ని చేసేవంట. ఇంతవరకు నేనైతే ఎప్పుడు తినలా. మదన, నువ్వేమైనా తిన్నావా?
నేను ఇది తినున్నాను కానీ బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈరోజు
అది తిరిగిపోతుంది. నువ్వు నమ్మవు కదా, నువ్వు తింటే తెలుస్తుంది.
నువ్వు నమ్మవు కదా, నువ్వు నమ్మవు కదా, నువ్వు తింటే తెలుస్తుంది.
ఎట్లా నమ్మవు అని చెప్తే తిను.
ఒక్కసారి తింజుడు, ఇంకా మళ్ళీ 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 వారానికి 2 సార్లు చేయించుకుంటాం.
మళ్ళీ మళ్ళీ చేయాలంటే అది దొరకదు.
ఏమే?
అది 3 రోజులు 4 రోజులు ఉంటుంది, దానే కాకు ముదిరిపోద్ది.
అది ఒక సీజన్లో మాత్రమే దొరుకుతుంది, నీకు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుందా?
ఎప్పుడంటే అప్పుడు అది ఎడ దొరుకుతుందా?
హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న నిద్రలేసాను అనమాట. నిద్రలేసి మా గోడ కాడకు పోతానే నాకైతే చెట్టు చూసి పచ్చగా వచ్చేసింది. అంటే చింత చెట్టు అనమాట. చింత ఎగురు అయితే చిన్నగా లేదు దానికి. నేను ఉదయాన్నే లేసాను కదా, చెట్టు ఉదయాన్నే పచ్చగా మెరిసిపోతున్నది. అప్పుడైతే మా మామని వచ్చాడుగా, మామ చింత ఎగురు ఉంది ఏమన్నా కూర చేద్దామని అడిగితే, నేను వచ్చి చింత ఎగురు పప్పు చేద్దాం అనుకున్నా. మా మామండి ఏ అదొద్దు, మా మామకి నీసు లేనిదే ముద్ద దిగదనమాట. మనం మురికి మెత్తలు వేద్దాం, ఎట్టుంటుంది అనుకుంటున్నావు, కతక్కన ఉంటుంది, అసలు తింటా ఉంటే ఎంత అన్నమైన తినొచ్చు అని చెప్పాడు. ఏం చెప్పావు?
అవి చిరువైన పక్కలు అవి వేసుకొని చింతగిరి వేసుకొని చేసుకుంటే అదిరిపోద్ది. కావాలంటే ఫ్రెండ్స్ మీరు కూడా, మీకైతే తెలియదు, మీ ఇంట్లో మీ పెద్దోళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ దగ్గర అది చేపించుకొని తిని చూడండి ఎట్టుంటుందో, అదిరిపోతుంది అంతే.
టేస్ట్ అయితే బాగుంటుంది కానీ ఆ చెయ్యి కడిగినా కూడా 3 రోజులు ఆ స్మెల్ అయితే బాదు.
ఎండి చిరువైన పక్కలు ఎండి అయ్యి నీసు ఉంటాయి, లేకుండా ఉండదు. కడుక్కుంటే ఎందుకు పోతా, 3 రోజులు ఉంటుంది, అదే బంగారాలు ఉంటుంది.
అదైతే మా మామకి అందరికి ఇష్టం అంట, పెద్దోళ్ళకైతే.
చిరువైన పక్కలు అవి అవి దొరక్కైతే నేను మొన్న ఇంట్లో చేసుకుంటే ఆ పక్కెలు దొరక్క వాకాడు కాడి నుంచి ఇదంతా తిరుక్కొని వచ్చి నీ దగ్గరే తెప్పించుకున్నా 50 రూపాయలు
మీలో కూడా నేనే తెచ్చిచ్చాను అనమాట.
చేసుకుని 2 రోజులు తిన్నా నేను అది.
ఇప్పుడైతే మనం లేత చింతగిరి కోసుకుందాం. మీకు కూడా చూపిస్తా చెట్లు ఎట్టుందో. ఇప్పుడు అదిరిపోద్ది అయితే, లేతగా ఉంది. నేను ఎక్కడో కూడా చదివినా మామూలుగా ఇప్పుడు చింతగిరి కేజీ 700 అంట, మనకైతే ఫ్రీగా దొరుకుతుంది. అలాంటిది అస్సలు వదలకూడదు అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాం.
అది కూడా మన అయ్యే రోజులు కాబట్టి మనకి ఇచ్చినారు ఊరికనే. పక్కన వాళ్ళు చెట్టు కాడ అంటే తరుముకుంటుంటారు, అది మన అయ్యే రోజులు కాబట్టి మనకు ఊరికనే ఇచ్చినారు.
సరే అయితే వచ్చిండి కోసుకుందాం. ఇదిగోండి, ఇది మొన్న చూసాము, దీన్ని అయితే వదల్లా. ఏది మామ చూపించా, ఎంత దగ్గరకు వచ్చిన ఇప్పటికి. కింద పోతుంది. అది ఎంత తెలుసా, మొన్న ఒక పోస్ట్ చూసిన కేజీ 700 అంట, మటన్ కంటే ఎక్కువ రేటు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కొయ్, ఇదిగో ఇదంతా అదే.
చింత చిగురు
ఏదిరా చూడండి ఎంత ఫ్రెష్గా అవుతుంది ఇగురు. ఇగురు ఫ్రెష్గానే ఉంటుంది అనుకోండి.
నిజంగానన్నా మన సూళ్లూరుపేటలో కూడా ఇది అమ్ముతున్నారన్న, చాలా రేట్ ఇది.
చాలా రేట్ అంటారు ఇదే.
400 ఏమో చెప్పారు, ఒక సంచి నిండా పెట్టారు.
మా కాస్త అన్నాడు చూసి
దూసిమంటావా?
కింద పని పక్క.
చిగురు కోసం వస్తే మా పాప కరింపాకు కూడా కోసింది, చూపించమే. వాడిందంట, లేత కోసుకొచ్చింది బిడ్డ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చింత చిగురు అయితే కోసుకొచ్చేస్తాను. ఇదండి సిరివేణి పక్కిలు, సిరివేణి మెత్తాళ్ళు. ఏం సేనన్నా
ఒరే మురికి మెత్తాళ్ళు రా,
మెత్తాళ్ళు అంటారు సిరివేణి.
సిరివేణి పక్కిలు అంటారు కదనా?
అయ్యే సిరివేణి పక్కిలు, మన చెరువు పక్కిలు.
అవి వేరు.
సిరివేణి పక్కిలు కదా ఇవే.
అయ్యే సిరివేణి పక్కిలు
మదన చెప్తారు తెలిసినట్ట.
ఏ సిరివేణి పక్కలు అంటే సన్నగా ఉంటాయి కదా.
ఇయే సన్నంగా ఉండేది.
ఇవే అన్ని ఓట్లో చిన్నవి, ఇవి పెద్దవి.
సిరివేణి పక్కిలు ఇవే పెద్దవి.
సేనన్నా ఇంకైతే మనం వంట చేసేద్దామా? ఈ రోజు సేనాన్ని చేసే వంట ఇంతవరకు నేనైతే ఎప్పుడు తినలా.
రెడీ.
మదన్న నువ్వేమైనా తిన్నావా?
నేను ఇది తినున్నాను కానీ బాగుంటుంది, నేను తిన్ను, మీరు తినండి.
ఫ్రెండ్స్ ఈరోజు మదన్నకైతే ఈరోజు వంట మదన్నే తినాలి ఫస్ట్ అయితే. నేనైతే లాస్ట్లో తింటా. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఫ్రెండ్స్ నాకు ఈ చేపలు ఉంటాయి కదా, ఈ స్మెల్ అంటే అంతగా పడదు అనమాట, అందుకని అంత ఎక్కువ తిన్ను. మామూలుగా చేపలే తక్కువ తింటా.
నేను కూడా మామూలుగా తినను, సిరివేణి పక్కలు తినను అసలు ఇంట్లో కూడా.
మీ ఇద్దరు తినేది కూడా నేను తినేస్తా.
అందుకో మా మామ ఈరోజు దుమ్ము రేపుతాడంట.
సేనన్న రెడీగా ఉన్నాడు. నిన్న ఇంట్లో చేసుకుని కూడా వాళ్ళ కొడుకులు పెట్టకుండా కూడా తినేసాడంట సేనన్న.
ఇదే మనం కోసిన చింతచిగురు.
ఇంత ఫ్రెష్గా ఉండదు చూడండి.
వీటిని అయితే మేము మురికి మెత్తాళ్ళు మెత్తాళ్ళు అని పిలుస్తాం. మీరేమని పిలుస్తారు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోబాకండి.
ఓకే ఇంకైతే కవర్ చేసేద్దాం రండి.
ఇప్పుడైతే కూర చేసేద్దాం. ఇప్పుడైతే ఈ మురికి మెత్తాళ్ళని మా మామ నీట్గా అయితే వలస్తున్నాడు. ఒక సైడు తలకాయి తోక తీసేసి ఆ పొట్ట కూడా గిల్లేస్తున్నాడు. అంటే పొట్టలో పేగులు ఉంటాయి కదా, అవి వేస్తే ఒక రొంత చేదుగా ఉంటుందంట కూర. గిల్లు అయితే ఇదిగో ఈ తోడు పెడుతున్నాడు. నీట్గా అయితే ఒలిచేసాడు మా మామ వీటిని అయితే. ఇప్పుడైతే నీట్గా కడుక్కుందాం. ఏమా కడిగిందిగా మళ్ళీ తోముతున్నావా?
పొరుసు ఉంటుంది ఒకటి మీద
ఇప్పుడైతే నీట్గా తోము కడిగేసాడు మా మామ, పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి తెల్లగా వచ్చే చూడండి ఇప్పుడు అంతా.
సేనన్న సరిపోతాయా కూరలేక మనక?
సరిపోతాయి.
ఎక్కువ వేసుకుంటాం కదా.
వద్దు చాలు,
ముందుగా అయితే మన కొత్త సెట్ అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. ఆవాలు
నూనె కాగలేదురా
పటపట అనలేదా? మెంతులు అయితే కొద్దిగా వేసుకుందాం. జీలకర్ర ఏనా చిట్టపట అంటుందా?
అందది.
అన్నగా దొరుకున్న ఎర్రగడ్డలు అయితే కొద్దిగా వేసుకుందాం. తిరగమాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాం. సన్నగా దొరుకున్న ఎర్రటి టమాటో ముక్కలు అయితే వేసుకుందాం. కొద్దిగా తెల్లగడ్డ పులుకులు అయితే వేసుకుందాం.
పసుపు అయితే కొద్దిగా వేసుకుందాం. ఎర్రటి కారం అయితే కొద్దిగా వేసుకుందాం. ఈ దెబ్బతో కూడా రెడీ అయిపోయిందమ్మా కూర.
ఇంకా టమాటా గుజ్జు అయితే రెడీ అయిపోయింది, అన్నంలో వేసుకొని తినేద్దాం.
చేపలు వేయాలా, చింతగిరి వేయాలా, ఇంకా చాలా పని ఉంది.
మా కర్ర
చింతపండు పులుసు పోయిద్దా? వా, పలసంగా పిసుక్కున్న చింతపండు పులుసు కొద్దిగా అయితే పోసుకుందాం. ఇక నీళ్ళు కూడా పోసుకుందాం.
చట్టు వేడెక్కిపోయిందిరా భయంకరంగా.
సట్టి వేడెక్కిపోయింది, పులుసు రెడీ అయిపోయింది. సేనన్నా నువ్వు చెప్తా ఉన్నావు, నేను చేస్తా ఉన్నా వంట ఈరోజు.
చింతాకు కూడా కడగాల, కోసుకుంటే ఇప్పుడే కదా ఫ్రెష్గా కోసుకునేదా?
దాంట్లో అవి ఉంటాయి, దాంట్లో సాలి పురుగులు గూళ్ళు అవి ఉంటాయి, అవి తీసేసిన అందాక కడుగు వేసుకోవాలా.
అవునులే, కడిగేసుకుంటేనే మంచిది. పులుసు అయితే కొద్దిగా తెల్లిన తర్వాత మనమైతే చింతాకు ఇగురు అయితే దీంట్లో వేసుకుందాం. పులుసు అయితే తెలిపోతుంది. ఇంకైతే మనం కడిగిన చింత చిగురు అయితే వేసేసుకుందాం.
నీళ్ళు ఏం సేనన్నా, నీళ్ళు బాగా ఉడిచేయాలా?
పిండి పిండి పిండి
రే పలసంగిరా ముద్దలు ముద్దలు కుడుములు వేసినట్టు వేస్తున్నావా?
కలిపెట్టుకో.
కలిపెట్టు మావా, ఏం గమ్మనున్నావా?
కుడు ఫ్రెండ్స్, కూర అయితే ఇప్పుడు ఏమైనా టేస్ట్ బాగున్నది.
కూర అయితే బాగుంటుంది కమ్మగా,
కమ్మగా
టేస్ట్ బాగుంటుంది.
మనం చేపు దాని చెప్పు అన్నమాట.
ఏమే
ఇంకొక రవి ఇంకొక రవి అంటాడు.
బా
అబ్బా నాయనా,
సేనన్న ఫామ్లోకి వచ్చేస్తున్నాయా. ఇంకొకరంతా ఇంకొకరంతా అంటాను.
కూర ఎట్టున్నా మనకి జమ్మాలకు మాత్రం తక్కువే మన అందరికా.
అద్దరిపోద్ది కూర ఈరోజు.
ఈరోజు సేనన్న చేసే కూర ఎట్టుంటది అంటున్నావా? ఏ రోజన్నా ఫీల్ అయిందా?
అవలేదు
సాల్ట్ అయితే వేసుకుందాం. లేకుంటే కడుక్కున్న మురికి మెత్తళ్ళు అయితే వేసుకుందాం. ఈ దెబ్బతో కూడా కూర ఏం మారిపోద్దాయా? ఎక్కడ లేని టేస్ట్ వచ్చేస్తుంది.
అయ్యసలా స్టార్ ఐటమా
స్టార్ అయితే మళ్ళా.
ఈ దెబ్బతో మనకే కాదు కూరకు కూడా జంబాలు వచ్చేస్తాయి.
ఇప్పుడైతే కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం.
వాసన వచ్చేసిందయ్యా, వాసన
చేసిందా?
ఫ్లేవర్ బయటకు వచ్చేసింది.
ఇంకా చిక్కబడద్దా? వేసానన్నా?
అయిపోద్ది.
ఓకే.
చింతగిరు ఆ చేపలు కలిపిన వాసన వస్తుందిరా.
ధనియాలు మెంతులు దంచుకున్న పొడి అయితే కొద్దిగా వేసుకుందాం. అబ్బా కమ్మని వాసన. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందాం.
సెగకు మాడిపోద్ది నాయన కలిపెట్టా.
సెగకే మాడిపోద్దా?
ఇదిగోండి చిక్కగా వచ్చింది చూడు, ముద్దగా వండుకున్నాడు మా మామ. ఏమా
మదన్నా ఈరోజు టేస్ట్ ఫస్ట్ నువ్వు చూడు, తర్వాత నేను స్టార్ట్ చేసేస్తా.
ముద్దగానే ఉండదు.
ఇది బాగుందిరా నొక్క.
వాసన అయితే కమ్మంగా ఉండదు. మురికి మెత్తల్లో చింతాకు రెండు కలిసిన వాసన వస్తుంది వేడిగా.
విజయ్ ఇప్పుడు తిన్నాను,
ఇంతవరకు తినలేదనా, మొదటిసారి వినడం పేరు కూడా చింతాకు అది మురికి మెత్తాడు కూర.
మనమే స్క్రీన్ ప్లే, దర్శకత్వం, కథ, మాటలు
మొత్తం సేనన్న.
సేనన్న డిఓపి. చించాడయా అయ్యా, చించాడయా పెద్ద అరిటాక. పొగలు చూడు ఎట్ట వస్తున్నాయి అన్నంలో.
వేసుకో దండిగా తింటావులే, వేసుకో.
చిక్కబడిపోయిందయ్యా కూర, ముద్దగా అయిపోయిందా, ముద్దగా అయిపోయింది.
సేనన్న చేశాడు కాబట్టి ముందుగా సేనన్నకి వేసేస్తా.
వా
వేడి వేడి అన్నం. పుల్ల పుల్లగా అక్కడక్కడ ఎండి చేప ముక్కలు నవలుతుంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. అబ్బా ఎంత కమ్మగా ఉంది కూర,
నచ్చిందా?
అదిరిపోయింది సేనన్న, చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మా మామ ఈరోజు వీడియోలో చూడండి ఎంత ఎనర్జీగా ఉన్నాడు. కారణం తెలిసి కామెంట్ చేయండి.
అబ్బా ఎంత అన్నమైన తినొచ్చా బదన్నా, ఇంకా నువ్వు టేస్ట్ చేయాలా, చాలా బాగుంది కూర అయితే. అబ్బా
ఉండరా, ఉండి చేసినాడు ఎట్టుందా మామ? ఎట్టుందా మామ? ఆంధ్ర దాని నా సైజ్ వస్తున్నాడు ఎట్టుందంటే.
అదిరిపోతుంది. నువ్వు నమ్మవు కదా, నువ్వు తింటే తెలుస్తుంది.
నువ్వు నమ్మవు కదా, నువ్వు నమ్మవు కదా, నువ్వు తింటే తెలుస్తుంది.
ఎట్లా నమ్మవు అని చెప్తే తిను.
ఒక్కసారి తింజుడు, ఇంకా మళ్ళీ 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 వారానికి 2 సార్లు చేయించుకుంటాం. అబ్బా ఎంత కమ్మగా ఉందంటే అబ్బా అంత బాగుంది టేస్ట్. తింటుంటేనే నోట్లో నీళ్ళు పడుతున్నాయి, మొత్తం లోపలికి పంపించరా కాబా నాని. నవలనే అవసరం లే, మెత్తగా లోపలికి వెళ్ళిపోతుంది. అబ్బా సినన్నా మళ్ళీ ఇంకోసారి చేద్దాం దీన్ని, అంత బాగుంది టేస్ట్.
మళ్ళీ మళ్ళీ చేయాలంటే అది దొరకదు.
ఏమా
అది 3 రోజులు 4 రోజులు ఉంటుంది, ఆనే కాకు ముదిరిపోద్ది.
అది ఒక సీజన్లో మాత్రమే దొరుకుతుంది, నీకు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుందా?
ఎప్పుడంటే అప్పుడు అది ఎడ దొరుకుతుందా?
ఓహో, దీన్ని ఇంట్లో కూడా చేసి పెట్టుకోలేము, ముందుగా కోసి
ఇప్పుడు రేపు ఎల్లుండు అంటే మన అయ్యే రోజుల చెట్లో ఉన్నాయి, ఎంత కోసుకున్నా
ఇంక 2 రోజులు మనకు ఎంత
అది 2 రోజులు ఉంటుంది సీజను, తర్వాత ఆకు ముదిరిపోయిందంటే ఇంకా వేస్ట్.
మళ్ళీ పనికి వస్తుంది. ఇది ఒక్కరో ముదిరిందనుకో, మళ్ళీ ఆ ఆకు దూసుకొని ఎండబెట్టి పొడిగొట్టి పెట్టుకుంటే ఇదే పచ్చిలు పచ్చివి
పచ్చి పచ్చి ఓకే, అది తెలుసులే, అది తెలుసులే.
అవి వేసుకొని ఎగిరి ఎగిరి చేసుకోవచ్చు.
అది అది భలే ఉంటుంది.
అప్పుడు ఆ ఆకు పనికి వస్తుంది.
అది అది వారం రోజులైనా ఆడబోదు, అది అట్టే ఉంటుంది.
అబ్బా
అది
అవును,
దాన్ని చేయాలి మరి తర్వాత.
ఈ కూర మాత్రం భలే ఉంది నా. అబ్బా అంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది కూర. మనకు సరిపోలా, కూర అంత బాగుంది. మామూలుగా అయితే నేను ఎండి మెత్తాలు తినను, ఈ కూరలో వేసినాక పుల్ల పుల్లగా భలే ఉంది ఎండి మెత్తాళ్ళు అయితే. దీంట్లో తెల్లగడ్డ ముక్కలు కూడా బాగా ఉడికి మెత్తగా బాగున్నాయి.